Bollywood star hero Vicky Kaushal, Animal, Pushpa రెండు చిత్రాలతో టాప్ హీరోయిన్గా మారిన రష్మిక మందన్న జంటగా దర్శకుడు లక్ష్మణ్ రామచంద్ర ఉటేకర్ డైరెక్షన్లో రూపొందిన చిత్రం chhaava. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవితంలో జరిగిన కీలక సంఘటనల ఆధారంగా ఈ సినిమాను పాపులర్ ప్రొడ్యూసర్, స్త్రీ రెండు ఫేమ్ దినేష్ విజాన్ నిర్మించారు. హిందీ నాట ప్రముఖ సినీ నిర్మాణ సంస్థగా ఉన్న మడోక్ పిక్చర్స్ బ్యానర్పై రూపొందిన ఈ సినిమా పదో రోజు కలెక్షన్ల వివరాల్లోకి వెళితే, ప్రేమికుల దినోత్సవం కానుకగా ఫిబ్రవరి పద్నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైన ఈ చిత్రంలో బాలీవుడ్ సీనియర్ నటుడు అక్షయ్ ఖన్నా, అశుతోష్ రాణా, దివ్యదత్తా కీలక పాత్రల్లో నటించారు. డయానా పెంటీ స్పెషల్ రోల్ అలరించారు. ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. దేశభక్తిని రగలించే ఈ సినిమాలో సౌరభ్ గోస్వామి సినిమాటోగ్రఫీ, మనీష్ ప్రధాన్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వర్తించారు. chhaava సినిమాలో స్టార్ యాక్టర్లు, టాలెంటెడ్ టెక్నీషియన్స్ పనిచేయడంతో పారితోషికాలు భారీగా నమోదు అయ్యాయి. అలాగే దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ప్రమోషనల్ ఈవెంట్స్ కూడా భారీగా చేశారు. దాంతో ఈ సినిమా బడ్జెట్ సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయలుగా ట్రేడ్ అనలిస్టులు అంచనా వేశారు. తొలుత ఈ మూవీని ఇండియాలో నాలుగు వేల ఐదు వందలు స్క్రీన్లలో, ప్రపంచవ్యాప్తంగా ఐదు వేల ఐదు వందలు స్క్రీన్లలో రిలీజ్ చేశారు. కానీ ప్రేక్షకుల నుంచి ఆదరణ రోజు రోజుకు పెరుగుతుండటంతో స్క్రీన్ల సంఖ్యను పెంచుకుంటూ వస్తున్నారు. టీజర్, ట్రైలర్లు, సంభాజీగా vickykaushal పోస్టర్లు వైరల్ కావడంతో chhaava థియేటర్లకు జనం పరుగులు తీశారు. మార్నింగ్ షోతోనే హిట్ టాక్ తెచ్చుకున్న chhaava బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది. పాజిటివ్ టాక్తో తొలి రోజు ముప్పై ఒకటి కోట్ల రూపాయల ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ జర్నీని గ్రాండ్గా ప్రారంభించింది. ఆ తర్వాత తొలి రోజు కంటే ఎక్కువగా ప్రతి రోజు కలెక్షన్లను పెంచుకొంటూ వెళ్తూ ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ చిత్రం తొలివారం ముగిసే సమయానికి ఇండియాలో రెండు వందల ఇరవై కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఫస్ట్ వీక్ను సక్సెస్ ఫుల్గా పూర్తి చేసుకున్న chhaava రెండో వారంలోనూ అదే జోరు కొనసాగిస్తోంది. ఎనిమిదో రోజున ఈ చిత్రం ఇరవై నాలుగు కోట్ల నేషనల్ బాక్సాఫీస్ వద్ద రాబట్టింది. ఇక రెండో శనివారం అంటే తొమ్మిదో రోజున అంతకు మించి అనేలా నలభై నాలుగు కోట్లకు పైగా కలెక్షన్లను అందుకుంది. దాంతో ఈ చిత్రం ఇండియాలో రెండు వందల ఎనభై ఏడు కోట్లకు పైగా రూపాయల నికర వసూళ్లను నమోదు చేసింది. ఇక ఓవర్సీస్లో అయితే ఎన్నారై ప్రేక్షకులు chhaava సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. North America, U K, Australia, Singapore, Malaysia, Gulf దేశాల్లో భారీ వసూళ్లతో సునామీని క్రియేట్ చేసింది chhaava.
గడిచిన తొమ్మిది రోజుల్లో ఒక్క ఓవర్సీస్ మార్కెట్లోనే ఏకంగా రూ. యాభై ఐదు కోట్లకుపైగా గ్రాస్ వసూళ్లను కలెక్ట్ చేసి దుమ్మురేపింది. మొత్తంగా విక్కీ కౌశల్ చిత్రం తొమ్మిది రోజుల్లో మూడు వందల నలభై రెండు కోట్లకుపైగా వసూళ్లను కొల్లగొట్టింది. ఇక రెండో ఆదివారం అయిన పదో రోజు వసూళ్ల విషయానికి వస్తే, మౌత్ టాక్, రివ్యూలకు తోడు సోషల్ మీడియాలో ఈ సినిమా సీన్లు చక్కర్లు కొడుతుండటం, థియేటర్లలో అంతా కన్నీటితో కనిపించిన దృశ్యాలు వైరల్ కావడంతో ఛావాకు యువత పరుగులు తీస్తున్నారు. దీంతో పదో రోజు కూడా అడ్వాన్స్ బుకింగ్ ఓ రేంజ్లో జరుపుకుంది. ఆదివారం ఉదయం అంతంత మాత్రంగా ఉన్న బుకింగ్స్ మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు హౌస్ఫుల్కు చేరుకున్నాయి. మొత్తం మీద విక్కీ కౌశల్, రష్మిక మందన్నల చిత్రం పది రోజున ప్రపంచవ్యాప్తంగా రూ. నలభై నాలుగు కోట్ల గ్రాస్.